మీ అందరి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చే విధంగా, మిమ్మల్ని కాపాడుకునే విధంగా నా రాజకీయం ముందుకు సాగుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చేతులెత్తి మొక్కుతూ మీకు విన్నవిస్తున్నా. దయచేసి అందరూ కూడా ఆలోచించాలా. కాబట్టి రాజంపేట హితం కోరే ప్రతి ఒక్కరూ, రాజంపేట భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే ప్రతి ఒక్కరూ కూడా, వైకాపా నాయకులందరూ కూడా ఈరోజు బయటికి రావాలా, తెలుగుదేశం పార్టీలో జతకట్టాలా. మనమందరం కూడా కలిసి రాజంపేటకు భవిష్యత్తును నిర్ణయించాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు ఒక్కటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొనైనా రాజంపేటకు జిల్లా కేంద్రం తెస్తాం, రాజంపేటకు మెడికల్ కాలేజ్ చేస్తాం. అట్లాగే మాతో మమ్మల్ని నమ్మి నడిచి వచ్చే ప్రతి నాయకులకి మీ సమస్యలను ఖచ్చితంగా మేము తీరుస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, కల్లిబొల్లి మాటలు నమ్మద్దండి. ఈ వారం 10 రోజులు మీరు జాగ్రత్తగా ఉండండి. వారు చెప్పే నంగనాచి మాటలకు, వారు వెదజల్లే డబ్బులకు ఏమాత్రం లొంగొద్దని మరొక్కసారి మేము మీకు అందరికీ కూడా విన్నవిస్తూ, రాజంపేట భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా మాతో, అందరూ కూడా తెలుగుదేశం పార్టీతో అట్లాగే మాతో కలిసి పనిచేయాలని కూడా మిమ్మల్ని మరొక్కసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.